వాలెంటైన్స్ వీక్ అంటేనే ప్రేమ, అనుబంధాలు, ఎమోషన్స్ కలగలిసిన ఒక మధురమైన సమయం. ప్రేమ పక్షులు ఫిబ్రవరి పద్నాలుగున వ్యాలెన్స్ డే రాక కోసం ఎదురు చూస్తూ వారం రోజుల ముందు నుంచే సెలబ్రేషన్స్ మొదలు పెట్టేస్తారు. ఈ లవ్లీ వీక్లో మొదటి రోజు ఫిబ్రవరి ఏడున రోజ్ డేతో ప్రేమ సందడి మొదలవుతుంది. తరువాత propose day, chocolate day, teddy day, promise day, hug day, kiss day, lovers day అంటూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషాలిటీతో ప్రేమికులంతా మునిగి తేలుతారు. నేడే rose day కాబట్టి దాని ప్రాముఖ్యత గురించి తెలుసుకుందామా? వాలెంటైన్స్ వీక్ రోజ్ డేతో స్టార్ట్ అవుతుంది. rose day రోజున గులాబీ పూలతో ప్రేమను, అభిమానాన్ని వ్యక్తం చేస్తారు. గులాబీ పువ్వు అనేది ప్రేమకు, ఎమోషన్స్కు చిహ్నంగా నిలుస్తుంది. మీ లవర్కు, బెస్ట్ ఫ్రెండ్కు లేదా ఫ్యామిలీ మెంబర్కి ఎవరికైనా సరే గులాబీ పువ్వు ఇస్తే చాలు, మనసులోని ఫీలింగ్స్ని మాటలు లేకుండా చెప్పేసినట్లే అవుతుందబ్బా. rose day అంటే గులాబీ పూల అందం, వాటికున్న మీనింగ్ గురించి చెప్పుకునే రోజు. గులాబీ పూలు ప్రేమ, ఫ్యాషన్, అభిమానం, గౌరవం ఇలాంటి వాటికి సింబల్గా ఎప్పటి నుంచో వాడుకలో ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ గిఫ్ట్గా ఇచ్చి ఎమోషన్స్ని చెప్పడం అనేది విక్టోరియన్ కాలం నుంచే మొదలైంది. ఆ రోజుల్లో పూలతోనే సీక్రెట్ మెసేజ్లు పంపుకునేవారంట. రెడ్ రోజ్ అంటేనే లవ్ అండ్ అఫెక్షన్. ఎర్ర గులాబీని చూస్తేనే లవ్ గుర్తుకొస్తుంది. గ్రీక్, రోమన్ పురాణాల్లో కూడా దీని గురించి చాలా చాలా కథలున్నాయి. గ్రీక్ పురాణం ప్రకారం దేవత ఆఫ్రోడైట్ తన ప్రేమికుడు అడోనిస్ చనిపోతుంటే దుఃఖంతో కన్నీళ్లు కార్చిందట. ఆ కన్నీటి బొమ్మలే ఎర్ర గులాబీలుగా మారాయట. రోమన్ పురాణాల్లో అయితే ప్రేమ దేవత అయిన వీణస్తో ఈ పువ్వుకి బాగా లింక్ ఉంది. గులాబీలు కేవలం ప్రేమకు మాత్రమే కాదు, ఒక్కో కలర్ రోజ్కి ఒక్కో మీనింగ్ ఉంటుందంట. రెడ్ రోజ్ అంటే I love you అని చెప్పకనే చెప్పేస్తుంది. పింక్ రోజ్ అయితే అభిమానం, కృతజ్ఞత, దయ లాంటి ఫీలింగ్స్కి సింబల్. ఆరెంజ్ రోజ్ ఎనర్జీకి, ఉత్సాహానికి గుర్తు. తెల్ల గులాబీ స్వచ్ఛతకు, పవిత్రతకు చిహ్నం. అందుకే పెళ్ళిళ్ళు, కొత్త స్టార్టింగ్లలో తెల్ల గులాబీలు ఎక్కువగా యూస్ చేస్తారు. ఇకపోతే ఎల్లో రోజ్, ఇది ఫ్రెండ్షిప్కి, సంతోషానికి కేర్ ఆఫ్ అడ్రస్. అందుకే బెస్ట్ ఫ్రెండ్స్కి పసుపు పచ్చ గులాబీలు ఇవ్వడం చాలా స్పెషల్. చివరిగా పర్పుల్ రోజ్ ఫస్ట్ సైట్ లవ్కి, మ్యాజిక్కి సింబల్ అన్నమాట. అందుకే rose day అనేది కేవలం లవర్స్కి మాత్రమే కాదు, అందరికీ స్పెషల్ స్పెషల్ డే అన్నమాట. మీ లవర్కి రెడ్ రోజ్ ఇవ్వచ్చు, ఫ్రెండ్కి ఎల్లో రోజ్ ఇవ్వచ్చు, ఎవరినైనా మీరు బాగా అభినందించే వారికి పింక్ రోజ్ ఇవ్వచ్చు. ఇలా రకరకాల గులాబీలతో ఫీలింగ్స్ని ఈజీగా చెప్పవచ్చు. ఎర్ర గులాబీ అంటేనే ప్రేమకు గుర్తుగా చాలా బుక్స్లో, మూవీస్లో చూపిస్తారు. పాపులర్ కల్చర్లో రెడ్ రోజెస్ అంటేనే డీప్ అండ్ ప్యాషనెట్ లవ్ అని ఫిక్స్ అయిపోయారు. Disney movie Beauty and the బీస్ట్లో magical rose love స్టోరీలోనే central role play చేస్తుంది. విక్టోరియన్ టైంలో అనగా పద్దెనిమిది వందల ముప్పై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఒకటి సమయంలో ఫ్లోరియోగ్రఫీ అనే ఒక ట్రెడిషన్ ఉండేది. అంటే పూలతోనే ఒకరి ఫీలింగ్స్ ఒకరికి చెప్పేసుకోవడం అన్నమాట. రెడ్ రోజెస్ అంటే స్ట్రాంగ్ అండ్ కమిటెడ్ లవ్ అని అర్థం అంట. అందుకే రొమాంటిక్ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి red roses perfect choice. Rose day అంటే జస్ట్ పూలు ఇవ్వడం మాత్రమే కాదండోయ్, ఇది ఒక రొమాంటిక్ జర్నీకి స్టార్టింగ్ పాయింట్ అనమాట. సింపుల్గా కానీ పవర్ఫుల్గా ఎమోషన్స్ని చెప్పడానికి ఇది ఒక మంచి అవకాశం. ఒక గులాబీ ఇవ్వడం చిన్న విషయమే అనిపించవచ్చు, కానీ అందులో మీ ప్రేమ, అభిమానం, ఆప్యాయత అన్నీ ఉంటాయి. ఈ ఫిబ్రవరి ఏడున మీ ఫీలింగ్స్ని చెప్పడానికి కరెక్ట్ రోజుని సెలెక్ట్ చేసుకొని ప్రేమను అందంగా ఎక్స్ప్రెస్ చేసి మీ ప్రేయసి మనసు దోచుకోవాలని మీ politikos media నుంచి happy rose day.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.